నా శివుడి అనుమతి లేనిదే ఆ యముడైనా.
నందమూరి బాలకృష్ణ హీరోగా నటిస్తున్న సినిమా akhanda 2. బోయపాటి శ్రీను డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమా బాలకృష్ణ కెరీర్లోనూ ఒక మైలురాయిగా నిలుస్తుందని అభిమానులు ఆశిస్తున్నారు. akhanda 2 teaser అందరి దృష్టిని ఆకర్షించింది. సినిమాపై అంచనాలు కూడా పెంచింది. ఈ క్రమంలోనే ఈ మూవీ నుంచి మరో అప్డేట్ వచ్చింది. సినిమా కొత్త షెడ్యూల్ హైదరాబాద్ రామోజీ ఫిలిం సిటీలో మొదలైంది. ఇందులో బాలయ్య జాయిన్ అయ్యారు. akhanda 2 సినిమాని సెప్టెంబర్ 25న విడుదల చేయబోతున్నట్లు టీం ప్రకటించింది. కానీ రిలీజ్ వాయిదా పడే అవకాశం ఉందని, పవన్ కళ్యాణ్ og మూవీ కూడా అదే రోజు రిలీజ్ కాబోతుందని, ఈ నేపథ్యంలోనే akhanda 2 వెనక్కి తగ్గే అవకాశం ఉంది అనేది మనకు తెలుస్తుంది. దీనికి సంబంధించిన అప్డేట్ రావాల్సి ఉంది. కానీ ఈ రూమర్ నెట్టింట వైరల్ అవుతుంది. akhanda 2లో ప్రజ్ఞ జైస్వాల్, సంయుక్తతో పాటు చాలామంది స్టార్స్ నటిస్తున్నారు. కానీ గతంలో చూసాము, నందమూరి బాలకృష్ణ ఫస్ట్ మొదటగా రిలీజ్ చేసిన డేట్ ప్రకారం అవతల ఏ బడా హీరో వచ్చినా కూడా, ఏ స్టార్ హీరో వచ్చినా కూడా కంపల్సరీ అనుకున్నటువంటి డేట్ ప్రకారమే బాలయ్య ఇదివరకు సినిమాలు రిలీజ్ చేసినటువంటి సందర్భాలు చూసాం. మరి ఈ యొక్క ఓజీ సినిమా కోసం బాలయ్య వెనక్కి తగ్గుతాడా లేదా అనేది వేచి చూడాలి.